Today we have called this uh, press meet. We have called to just <clears throat> tell about the role of police uh, during the elections and uh, కొన్ని డౌట్స్ ఏదైతే ఉందో అందరికీ, అంటే పబ్లిక్లో, తర్వాత ఇతర పొలిటికల్ పార్టీస్ వాళ్ళందరికీ కూడా ఏదైతే డౌట్స్ ఉందో అవి అన్నీ కూడా కొన్ని విషయాల గురించి స్పష్టంగా చెప్పాలని అనుకున్నాము. సో దీంట్లో భాగంగా ఆల్ the political parties ఎవరైతే క్యాంపెయిన్ కానీ, door to door campaign or any kind of public meeting, anything they want to do, they must take permission of the of the returning officer of the returning officer. అందరూ అనుకుంటున్నారు పోలీస్ వాడే పర్మిషన్ ఇస్తారని. అది ఎట్లా అంటే మీరు అందరూ వాళ్ళ పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సువిధ యాప్ ద్వారా, సువిధ యాప్ పని చేయకపోతే రిటర్న్గా ఎవరికి ఇవ్వాలి? ఆర్ఓ రిటర్న్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వాలి. Returning officer in turn will ask N O C from from the police. ఆ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏం చేస్తారు? They will verify all related matters. అదే టైంకి వేరే ఎవరైనా ర్యాలీకి పర్మిషన్ పెట్టి ఉన్నారా లేదా, ఆ ప్లేస్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో వాళ్ళ పార్టీ మధ్యలోనే వేరే వేరే డిసిడెంట్ గ్రూప్ అంటే ఫ్యాక్షన్ ఏమైనా ఉందా వాళ్ళ పార్టీలోనే, ఇట్లా ఇతర విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని then they will give a N O C to the returning officer, back to the returning officer. Returning officer is a executive magistrate. So ఆయనకి పంపిస్తారు ఎన్ఓసి. Are దాంట్లో కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి కండిషన్స్ అన్నీ కూడా పెట్టేసి పబ్లిక్ మీటింగ్ కానీ వెహికల్స్కి కానీ ఇటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా పర్మిషన్స్కు ఎన్ఓసి మాత్రమే పోలీస్ స్టేషన్ నుంచి ఇస్తారు. ఇచ్చిన తర్వాత the final final permission letter is given by the returning officer అండి. ఓకే, అదంతా కూడా సువిధ యాప్ ద్వారానే పెట్టాలా. జనరలీ if Suvidha app పని చేయలేదు, ఇంటర్నెట్ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఇట్లాంటి రకరకాలుగా కారణాలు ఏదైనా ఉంటే they can give a written permission letter paying the necessary fees. తర్వాత దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అంటించి they have to give it to the returning officer. So the returning officer is the final authority to give permissions for any rally, any meeting, door to door campaign. కొంతమందికి డౌట్ ఉంది, door to door door to door campaign చేయవచ్చా లేదా పర్మిషన్ లేకుండా. దానికి కూడా you have to take permission అండి. ఎందుకంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకొని అందరూ ఇదే ఇక్కడే వచ్చారనుకోండి, అటువైపు ఒక పార్టీ ఇటువైపు ఒక పార్టీ, వాళ్ళు కొట్లాడుకోవచ్చు ఒకటి. Second, door to door campaign ఇక్కడ చేస్తున్నారు అనుకోండి, అక్కడ టికెట్ ఎవరికి ఇవ్వలేదో ఆయనే టికెట్ ఇచ్చిన వాడి మీదే అది. సో ఇట్లాంటి చాలా విషయాలు ఉంటుంది. అన్నిటినీ పరిగణలో తీసుకొని పోలీస్ వాళ్ళు ఎన్ఓసి మాత్రమే ఇస్తారు, కానీ permission final permission is given by the returning officer ఒకటి. సెకండ్, ఇది కాకుండా Model code of conduct violations ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా totally how many teams M C C teams total ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మినిమం మూడు ఎంసీసీ టీమ్స్ ఉండాలండి. So three into seven twenty one twenty one multiplied by three shifts అంటే totally sixty three sixty three M C C teams, model code of conduct teams కూడా జిల్లా ఇక్కడ మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎంసీసీ టీమ్స్కు కంప్లైంట్స్ వస్తుంది. Complaints can come from C Vigil. C Vigil is a public this thing. ఎవరైనా దాంట్లో వైలేషన్స్ ఎక్కడైనా కనపడితే, మిస్యూజ్ చేస్తూ ఉంటే ఆర్ ఏదైనా బ్రైబింగ్ ఏదైనా చేస్తూ ఉంటే అటువంటి ఫోటోలు కానీ కంప్లైంట్స్ కానీ దాంట్లో రిజిస్టర్ చేయవచ్చు. సి విజిల్ యాప్ అండి అది ఒకటి. ఆ మార్గం ఉంది, ఆ రూట్ ఉంది, that is available for all common public ఒకటి. సెకండ్, సువిధాలో కూడా సువిధాలో కూడా may some people are complaining, they are raising complaints. ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ కన్సర్న్డ్ ఎంసీసీ టీమ్స్కి పంపించేస్తున్నారు ఒకటి. ఇది కాకుండా dial hundred and one one two, dial hundred and one one two దాని ద్వారా కూడా చాలామంది ఫోన్ చేసి కంప్లైంట్స్ చేస్తున్నారు. ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా చివరికి కంట్రోల్ రూమ్ నుంచి M C C teams sixty three teams ఏదైతే ఉందో జిల్లా మన జిల్లాలో ఆ టీంలో ఉన్న ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్, ఈ team head is a executive magistrate M P D O, ఆయనకి ఇన్ఫామ్ చేస్తారు. చేసిన వెంటనే వాళ్ళు కూడా త్రీ షిఫ్ట్స్లో పనిచేస్తారు. సో ఆ ఎంపీడిఓకి ఇన్ఫామ్ చేసిన వెంటనే ఆ ఆ ఎంసీసీ టీంలో ఎవరెవరు ఉంటారు, ఎంసీసీ టీంలో ఎంపీడిఓ ఒకటి, he is the head of the M C C team. ఆ ఎంసీసీ టీంతో పాటు ఒక వీడియోగ్రాఫర్ ఉంటారండి, and one police officer will be there along with that M M P D O. ఈ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే, ఆ కంప్లైంట్ వచ్చిన వెంటనే ఆ ఏరియాకు పో పోతారు. వెళ్ళి విషయాలన్నీ వెరిఫై చేసుకొని M C C team head M P D O or the executive magistrate ఎవరైతే ఉన్నారో ఆయన వెరిఫై చేసి కంప్లైంట్ ఇస్తే దాని మీదే పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకుంటారు. You are understanding the whole system. So the final complainant is again M C C టీంలో ఎవరైతే హెడ్గా వ్యవహరిస్తున్నారో ఆయనే కంప్లైంట్ ఇవ్వాలా, వెరిఫై అంతా చేసేసి కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు డయల్ హండ్రెడ్లో వన్ వన్ టూలో పోలీస్ కంట్రోల్ రూమ్కి ఎవరో కంప్లైంట్ చేశారంటే వెంటనే ఇక్కడ కేసు రిజిస్టర్ చేసేది లేదు. That will be referred to the M C C team in the field. ఫీల్డ్లో ఉన్న అరవై మూడు టీమ్స్ ఏదైతే షిఫ్ట్లో పని చేస్తుందో M C C team headed by a executive magistrate, ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీదే తర్వాత ఆధారాలు బట్టి we will start the investigation in the police station, we will issue a F I R. అర్థమైంది కదా? ఆ విధంగా ఈ కంప్లైంట్స్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ స్పష్టత ఉండాలి. ఇది కాకుండా కాగ్నిజబుల్ ఆఫెన్స్, కాగ్నిజబుల్ ఆఫెన్స్ అంటే ఏంటి?
మర్డర్ జరిగింది ఆర్ ఎక్కడో ఆ, దొంగతనం జరిగింది, ఇదంతా కూడా police directly will take action. Election కోడ్కు దీనికి ఏమీ లేదండి. అర్థమైంది కదా? దొంగతనాలు జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది, ఇటువంటి విషయాల మీద they are all cognizable offences, they are all cognizable offences. దాని మీద డైరెక్ట్ పోలీస్ will take.